గగన్ మీడియా ముందు మాట్లాడుతూ, ఎవరైతే నా గురించి బ్యాడ్గా ప్రచారం చేశారో వాళ్ళందరి మీద ఒక వంద కోట్లు కోర్టులో పరువు నష్టం దావా వేయబోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఈ న్యూస్ని టీవీలో చూస్తున్న అపూర్వ గోరింటాకు సుజాతతో, చూసావా పిన్ని, వాడి డబ్బు పిచ్చి పోయిన మన పరువు మీద పునాది వేసుకుని వాడు డబ్బు సంపాదించాలనుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి కృష్ణప్రసాద్ కూడా గగన్ మాటలకి షాక్ అవుతూ ఉంటారు. నేను అలా కోర్టులో వంద కోట్లు పరువు నష్టం దావా వేస్తే అప్పుడు ఆ పర్టికులర్ మీడియా మా గురించి రాసింది తప్పన్న విషయం కనీసం సగం మందికైనా తెలుస్తుంది. మేము ఎటువంటి తప్పు చేయలేదని, అందుకే నేను అంత ధైర్యంగా వంద కోట్ల పరువు నష్టం దావా వేశానని వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు అని చెప్పి గగన్ మీడియా ముందు చెబుతూ ఉంటాడు. మరి ఇంతకీ అసలు గగన్ ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడు? రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.